సరిగ్గా 10 ఏళ్ల క్రితం నాటి మాట. 2014 సంవత్సరం. జూనియర్ ఎన్టీఆర్ వరుస ఫ్లాపుల్లో ఉన్నాడు. మార్కెట్ తగ్గలేదు, కానీ తమ హీరోకు బ్లాక్ బస్టర్ పడటం లేదనే బాధ అభిమానుల్లో కనిపిస్తోంది. దర్శకుడు పూరి జగన్నాథ్ది కూడా ఇంచుమించు ఇదే పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో వేరే రచయిత వక్కంతం వంశీ ఇచ్చిన కథ బాగా నచ్చటంతో ఈ కాంబోలో సినిమా తీసేందుకు రెడీ అయ్యారు నిర్మాత బండ్ల గణేష్. తొలుత ప్రకటన వచ్చినప్పుడు అందరూ ఆశ్చర్యపోయారు. ఇది నిజంగా వర్కౌట్ అవుతుందనే అనుమానాలు లేకపోలేదు. కట్ చేస్తే ఇన్స్పెక్టర్ దయాగా ఒక దయలేని పోలీస్గా తారక్ క్యారెక్టర్ని సరికొత్తగా డిజైన్ చేశారు పూరి. ముందనుకున్న దేవిశ్రీ ప్రసాద్ బదులు మిక్కీ జే మేయర్ లాక్ అయ్యాడు. నేపథ్య సంగీతం ఇవ్వటానికి మణిశర్మ ఒప్పుకున్నారు. హీరోయిన్ గా కాజల్ అగర్వాల్ ఫిక్స్. విలన్ గా ప్రకాష్ రాజ్ తప్ప వేరే ఆప్షన్ ఉండేది కాదు. ఎక్కువ ఆలస్యం చేయకుండా షూటింగ్ వేగంగా పూర్తయిపోయింది. 2015 ఫిబ్రవరి 13 ఒక రకంగా డ్రై సీజన్లో టెంపర్ రిలీజ్ అయింది. నెగిటివ్ షేడ్స్ తో మొదలయ్యే తారక్ పాత్రను ఫస్ట్ హాఫ్ లో చూసి ప్రేక్షకులు షాక్ తిన్నారు. ఒక అనూహ్యమైన మలుపుతో దయా క్యారెక్టర్లో వచ్చే మార్పుని పూరి చూపించిన తీరు శభాష్ అనిపించుకుంది. ముఖ్యంగా కోర్టు సన్నివేశాల్లో జూనియర్ నటన గురించి ఎంత చెప్పినా తక్కువే. మాస్, యాక్షన్, కమర్షియల్ ఎలిమెంట్స్ ఇలా ఏది మిస్ కాకుండా టెంపర్ నడిపించిన తీరు విమర్శకులను మెప్పించింది. పాటలు మాస్ కేకేశాయి. బీజిఎం కోసమే మళ్లీ థియేటర్లకు వెళ్లిన వాళ్ళున్నారు. జూనియర్ నటన చూసి ఫ్యాన్స్ తెగ మురిసిపోయారు. డాన్సులు సైతం అంతే స్థాయిలో పండాయి. 74 కోట్లకు పైగా వసూలు చేసింది సినిమా. తర్వాత తారక్ ఎన్నో బ్లాక్ బస్టర్స్ చేసి ఉండొచ్చు, కానీ టెంపర్ లాంటి ఆల్ ఇన్ వన్ ప్యాకేజ్ లాంటి హై ఎనర్జీ సినిమా మరోసారి పడాలి. రీ రిలీజ్ చేయటం కాదు, దయా లాంటి మల్టీ షేడ్స్లో యంగ్ టైగర్ని మరిన్నిసార్లు చూడాలి. దాన్ని అయాన్ ముఖర్జీ, ప్రశాంత్ నీల్ ఎవరు నెరవేరుస్తారో మరి.